ఒరే దినిగా, ఎలా ఉన్నావురా బాబు? ఎన్నాళ్ళైందిరా స్వామి నేను చూసి.
రజనీగా అనరా, నీ అబ్బాయి ఎన్ని సంవత్సరాలు స్వామి నువ్వు కలిసి? చిన్నప్పుడే బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి సంకలు గుద్దుకొని తిరిగాడు, ఇప్పుడే పూర్తిగా మర్చిపోయావు. ఎంతనా డబ్బున్నోళ్ళు అంతే.
అట్లా కాదురా, ఎన్ని రోజులు నీ కాంటాక్ట్ కోసమే ట్రై చేశాను, ఇప్పటికి దొరికింది. ఇంకేంట్రా, ఎలా ఉన్నావు?
మొత్తానికి దొరికిందిలే కానీ నువ్వు మాత్రం మనిషి భలే దిట్టంగా తయారయ్యావురా.
Yeah come on man. ఏ ఏ ఏ ఏ ఏ అవునరా, పెళ్ళిళ్ళు చేస్తున్నానంట.
ఏ ఏ ఏ ఏ ఏ అవునరా, ఈ మధ్య పెళ్లి స్టార్ట్ చేసాం. ఏ ఏంటి రోయ్, ఏంటి సంగతి? ఏంటో చెప్పరా.
నా పెళ్లి కూడా నువ్వే చేయాలరా.
నీకు నీకు పెళ్ళి, నీ అబ్బా నీకు పెళ్ళి. దా మా వాళ్ళని పరిచయం చేస్తా, రచ్చ చేద్దాం దా.
జీవితంలో ఎప్పుడు ఇంతగా ఎక్కలేదు నా నాకు.
పడని దాని గురించి తలుచుకుంటే అంతే బ్రో. ఎందుకులేరా, పద.
మనకు తెలియని ఫ్రెండ్ ఎవరు?
ఎవడో లేరా, పద.
రే నేను ఎప్పుడు చెప్తుండగా, మేరా చెడ్డి దోస్త్, మేరా ఫ్రెండ్, నా చిన్ననాటి స్నేహితుడు సంకేత్ గారు ఈడే.
వీడియో కూడా చెప్పినా మనకి.
అదే నాకు తెలియట్లే.
నాకు తెలిసిన ఈ విషయం మీకు సంతోషాన్ని ఇవ్వదని, కానీ మీ అందరికీ సంతోషం కలిగించే విషయం ఏంటో తెలుసా? మావాడు పెళ్లి చేసుకోబోతున్నాడు. వీడు నా కోసం, మీకోసం మన ఎస్ఆర్ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈడి పెళ్లి అంగరంగ వైభవంగా రచ్చ రచ్చ చేయాల్సిందంతే. రే కళ్యాణ్ గా, మావాడు పెళ్లి ఎలా చేస్తావు చెప్పరా?
మీ ఓడంటున్నావు కదా మామ, బాగా చేద్దాం మామ.
జనపడలా గట్టిగా చెప్పు.
పిచ్చ లేపుదాం మామ.
అది అసలు మావాడి పెళ్ళి అంటే, అరే మర్చిపోయిన మీ ఇంటి పేరేంట్రా?
సత్తు.
ఆ సత్తు, సత్తు సంకేత్ గారి పెళ్ళి అంటే సంవత్సరాల పాటు గుర్తుండిపోవాలంతే. రే సత్తి ఇట్రారా,
ఈడేంటి ఇంత చేస్తున్నాడు?
దా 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 రారా. మా వాడి పెళ్లి జరుగుతుంది, రచ్చ రచ్చ చేయాలి. రే డీటెయిల్స్ డీటెయిల్స్ రా, లేట్ ఏంటి? ఇదిగా రిజిస్టర్ రాసాయి. రే రే సత్య, బోల్డ్ బోల్డ్ లెటర్స్ రైలు.
ఏంటి
ఎందుకురా నేనంటే ఇంత పిచ్చి?
అమ్మ ప్రేమ లేకపోతే నా కోసం ఎన్ని త్యాగాలు చేసావురా, ఆఖరి కంట్రవర్ కూడా ఇచ్చేసావు కదరా నువ్వు.
బ్రో, ఒకసారి మా సిస్టర్ ఫోటో చూపిస్తారా?
ఏ నాకాయన ఎప్పుడు చూసినా పెళ్లి కూతురు ఫోటో, పెళ్లి కొడుకు ఫోటో అని చెప్పి సావ దొబ్బుతుంటాడు కాదురా. ఎయిత్ క్లాస్ లో అట్టటి ఫిగర్ని బట్టావంటే ఇప్పుడు చెల్లి మామూలుగా ఉండదుగా, చాలా బాగుంటుంటది.
అవునరా, అలా అన్ని నీకు ఎలా తెలిసిపోతాయరా?
ఏంటన్నా కడప జిల్లాలో అట్టంటి అమ్మాయిని ఎప్పుడు చూసుండవు కదా, మావాడి సెలక్షన్ మామూలుగా ఉండదు.
ఏంటి అంత బాగుంటుందా?
రే రే ఎగ్జైట్మెంట్ ఆపుకోరా కొంచెం.
ఎక్సైట్మెంట్ ఎట్టన్నా ఆపుకునేది నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్న వీడు.
ఒకసారి ఇట్టినా నేను చూస్తా.
వద్దు
ఈయన ఈయన
వద్దు.
ఎలా కళ్యాణ్, జలసి ఫీల్ అవుతున్నావా?
అరే దిను, ఒకసారి నువ్వు కూడా ఫోటో చూడరా.
రే నేనెందుకు రా ఫోటో చూడడం, అసలు నీకు సెలక్షన్ నేర్పించిందే నేను రా.
చూడరా చూడరా నువ్వు కూడా ఒకసారి.
ఏంటి ఇంకా జలసి ఫీల్ అవుతున్నాడా?
బ్రో, మీరే ఎలాగైనా నా పెళ్ళి బాగా చేస్తారని ఆశిస్తున్నాం బ్రో.
ఆశ లేదు గోస లేదు, పెళ్ళి ఆలడిద్దాం బా నువ్వు.
Thank you.
ఏసయ్యా, ఇంత ట్విస్ట్ ఏందయ్యా?
మామ, the best package ever done in S R Kalyanamandapam. Come on, give me hug మామా. రేయ్ నీ దండోరా, దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదురా.
నా కొడక, made for each other, made for each other. నా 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 నో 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 నోట్లో పెట్టావు కదా. ఎవరో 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 సత్తు తగ్గింది గాడు, ఎవరా ఎవరా సత్తు తగ్గింది గాడు?
Childhood friend.
నువ్వు నువ్వు నువ్వు
చైల్డ్హుడ్ ఫ్రెండ్ రా. ఒక్క నిమిషం టైం ఇవ్వరా, ఇప్పుడే కనుక్కొని వస్తాను.
ఎడిగా ఎడిగా బయట రా.
అయ్యయ్యో, అరే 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 ప్లీజ్ రా,
టవల్ జారిపోతున్నా ఆలింగనం చేసి మరి ముద్దులు పెట్టుకున్నారు కదరా. ఎవడు రాడు?
నిజంగా తెలీదురా,
సింధుకు పెళ్ళి అంట్రా.
నిజంగా తెలీదురా,
సింధుకు పెళ్ళి అంట్రా. నాకు అర్థం కాదు
అరే కీసుంటే
నాకేం
అడుగుతా.
ఎవరా, వాడికి ఫిట్స్ వచ్చినట్టుంది.
తెలీదు మామ, నిజంగా తెలీదురా.
త్వరగతి త్వరగతి.
నాకేం తెలీదురా, వాడు పెళ్ళని చెప్పొచ్చాడు రా, కానీ
నువ్వు ఇక్కడ గుండె జారి చచ్చిపోతాడు, ఇప్పుడు కీసా కావాల్సిందే. ఎవడు రాడు?
నాకేం తెలీదు మామ.
మామ సింధుకు పెళ్ళేంటి మామ?
లేదురా.
అన్నా, కొంపది సతీష్ గారు రిజిస్టర్లో పేరు రాశాడేంటి?
బ్రో సింధు ఎంగేజ్మెంట్ బ్రో జరిగేది, మొహంలో కొంచెం కూడా కంగారు లేదేంది?
నిన్నటి వరకు ఎక్కడో వన్ పర్సెంట్ డౌట్ ఉండేదన్నా, అది ముద్దు పెట్టి క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇంకా కంగారు ఎందుకు?
అది పెట్టిన ఒక ముద్దుగీడు బిడ్డను కన్నంత ఫీలింగ్ ఇస్తున్నాడు.
ఏంది బాబు నీ బిడ్డ పెళ్ళా?
లేదు అంకుల్, మీ బిడ్డ ఉంటే ఇవ్వండి, పెళ్లి చేసుకుంటా.
అయ్యో డాక్టర్ నాకు పిల్లలు పుట్టరన్నారే.
ఇలాగే ఏమన్నా గెలుకుంటా ఆడికి కట్ చేసి ఉంటాడు.
నమస్తే అంకుల్.
నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావు అనుకున్నాను రా.
నెక్స్ట్ టైం చూద్దాం అంకుల్.
చమత్కారం యాదవకి.
ఎంగేజ్మెంట్ ఏ రేంజ్లో చేస్తే పెళ్ళి ఇంకే రేంజ్లో చేస్తారు. ఎక్సైట్మెంట్ తట్టుకోలేకపోతున్నా బ్రో.
Thanks bro.
ఏంటి మనోడు కొంచెం డల్గా ఉన్నాడు?
ఈడా
లే బాగానే ఉన్నాను.
మూడు రోజుల నుంచి ఒకటే ఆలోచన, ఎలా చేయాలి ఏం చేయాలి అని. చూడు సరిగా నిద్ర కూడా పోవట్లేదు.
నేనంటే పిచ్చి ఎదవకి, ఎప్పుడు నా గురించి ఆలోచిస్తుంటాడు.
అవునరా, నేనన్నా పిచ్చి అదోకి ఇరవై నాలుగు గంటలు నా ప్రేమ గురించే పరితపిస్తా ఉంటాడు.
బ్రో నువ్వు నాకు బాగా సింక్ అవుతున్నావు.
నేనా బ్రో? Thanks bro.
అవును, నా వైఫ్ని చూడలేదు కదా, చూపిస్తారండి.
Sure bro.
పోయి పోయి ఆడికే చూపించాలి ఆడి కాబోయే పెళ్ళాన్ని.
ఆగన్నా.
ఆ కళ్ళు,
అలానే రేడి పళ్ళు,
ఆ పెదాలు
చాలా బాగుంటాయి బ్రో.
ఆ మెడ
సానిపై బ్రిడ్జ్లా స్ట్రైట్గా ఉంటుంది బ్రో.
అది ఎక్కడుంది బ్రో?
మా కాలేజ్కి వెళ్ళే రూట్లో ఉంటుంది బ్రో.
అయితే చూడాలి
తప్పకుండా బ్రో.
ఎర్రి.
బ్రో. నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోకే, సింధు నడుము ఉంటుంది బ్రో. అన్నిటికీ చెప్పావు, దీనికి చెప్పవే? ఏమైంది బ్రో?
ఒక అమ్మాయి నడుము గురించి అలా మాట్లాడడం పాపం బ్రో.
పోయి పోయి ఇడే చెప్పాలా మాట?
Okay okay.
నీకేం వదినా, సరస్వతీదేవి లాంటి కోడల్ని పట్టేశావు. కాలేజ్లో తనే టాప్ ర్యాంకరట కదా.
ఇది టాపర్ ఏంట్రా? ఇది అమ్మని పాస్ అవ్వాలంటే దాని పెళ్లి కాదు, దాన్ని షష్టిపూర్తి చెయ్యాలి.
అంటే పాపారావు లక్ష్మీదేవి కోసం కూతురు సరస్వతి అని మోసం చేసి పెళ్లి చేస్తున్నాడు అన్నమాట.
అది అంతేగా.
ఓడి అమ్మ, మావాడు ఎక్కడ?
ఆహా, గుడ్ గుడ్.
ఫాలో అవుతున్నారు అప్పటి నుంచి.
ఇంకేంట్రా హనీమూన్ ఎక్కడ ప్లాన్ చేస్తున్నావు?
ఇంకా ప్లానింగ్ ఏంట్రా? టికెట్స్ ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. ఇలాంటి విషయాలు నేను చాలా ఫాస్ట్ రా.
ఆ మాత్రం ఫాస్ట్ ఉండాలిరా.
ఎక్కడి సంకీర్త్?
ఎరా నీ ఫ్రెండా?
ఫ్రెండ్ ఏంట్రా, ఫ్రెండ్ కన్నా ఎక్కువ నాకు అన్నీ వాడే. వస్తున్నారా?
టికెట్స్ కన్ఫర్మ్ డారా?
అవునరా, విత్ కంఫర్టబుల్ హోటల్ స్టే.
బుద్ధి లేదురా నీకు, పద రా నువ్వు.
రే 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 ఎక్కడికి రా?
ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనుకుంటాను రా.
రే నువ్వు మారవా? చిన్నప్పటి నుంచి ఇంతేనా? అయినా మీ డబ్బు నెలకు రోజు రోజు ఇప్పుడు చచ్చిపోద్దా ఏమి?
ఏం నాన్న ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
ఫ్రస్ట్రేట్ అవ్వకుండా ఇంకేం చేయమంటారు? ఇక్కడ జరుగుతుందంటే మోసం రా మోసం. ఆ తాకట్టు పాపరావు మిమ్మల్ని డబ్బుల కోసం మోసం చేస్తున్నాడు రా. ఆ సింధు సరస్వతి ఏంట్రా పరమ మొద్దు రా మొద్దు. అది కాలేజ్ టాపర్ ఏంట్రా, ఇంటర్నల్స్ కూడా ఫెయిల్ అయి చచ్చింది. నీకు దండం పెడతా, నీ కాళ్ళు పట్టుకుంటా, అది మనకు.
ఒరే చిన్నప్పటి నుంచి నేను నేను ఏదైనా హెల్ప్ అడిగానారా? అరే నువ్వే ఎప్పుడు అనేవాడివి కదరా మనం చేసుకునే అమ్మాయి మేడ్ ఫర్ ఇచ్ అదర్లా ఉండాలని.
అన్నానా?
అరే సింధుని చూస్తే నాకు అలానే అనిపించిందిరా, అందుకే రా అమ్మ కపద్దని చెప్పి మరీ పెళ్లి చేసుకుంటున్నా. అరే ప్లీజ్ రా, మా ఇద్దరు పెళ్ళి ఎలాగైనా నువ్వే చేయాలరా ప్లీజ్.
పో, నువ్వు రింగు తొడుగు పో.
thanks రా.
మనసులో అంత బాధ పెట్టుకొని బయటికి ఎలా నవ్వుతున్నావు బ్రో?
రే ఇప్పుడే టీఎఫ్సీ దట్టినారా? కళ్యాణ్ కూడా భరత్ కూడా ఇద్దరే పోతున్నారా బండ్లా?
వాళ్ళని ఫాలో అవ్వండిరా.
పదాం పదరా.
ఏమైంది అబ్బాయా?
బైకు పాడైపోయినది బాబు, చేయించేదానికి పోతాండా.
నా
రే ఇప్పుడు బండి ఆపినారా?
ఈసారి నా కొడుకులు మిస్ అవ్వకూడదురా.
భరత్ కూడా బండిలో దిగేశారు. రే
బాబు. మా అమ్మ ఒక్కడే క్లబ్ దగ్గర ఉండిపోయినాడు.
రే కళ్యాణ్ కూడా ఒకడే పోతున్నారా?
భరత్ గాడు మిస్ అయినా సరే వాడిని మాత్రం వదలొద్దురా.
Right right.
రే కిరణా, క్లబ్ దగ్గర మళ్ళీ బండి ఆపినాడు. అడవురు ఉండేట్టుకున్నారా?
ఏ మళ్ళీ ఎవడ్రా?
ఎవరో ఏజ్డ్ పర్సన్ లాగా ఉన్నారా, వాళ్ళ ఆయన అనుకుంటా.